మానవ ఇతిహాసంలో అసలు సరిహద్దులే లేవు. జంతువుల మాదిరిగానే మానవులు కూడా తమ ప్రభావ ప్రాంతం ఏర్పరచుకునేవారు. వాటినే తెలుగులో పొలిమేరలని పిలిచేవారు. ప్రభావ పరిధిలో జీవించలేని జంతువులు, మనుషులు ఆ పరిధి పొలిమేర లేక సరిహద్దు దాటినప్పుడు ఘర్షణలు జరిగేవి. బలవంతులు దుర్బల జాతులను బానిసలుగా మార్చారు. ప్రకృతి వనరులపై తమ ఆధిపత్యాన్ని స్థిరపరచుకున్నారు. ప్రపంచమంతా ఇదే జరుగుతోంది. ఇండియాలో చొరబాటుదారులు రాకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఇది ఏ ప్రభుత్వమైనా తీసుకోవాల్సిన కనీస విధి నిర్వహణే. కానీ ఆ సరిహద్దులు ఏర్పడి 200 సంవత్సరాలు కూడా కాలేదు. సంచార జాతులు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వలస వెళ్ళేవి. అప్పుడు దేశాలు లేవు కాబట్టి వీసాల పద్ధతి కూడా లేనే లేదు. ఎవరికి కావలసిన ప్రాంతంలో వారు స్థానిక సమూహాల సహకారంతో స్థిరపడేవారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. జనాభా పెరుగుదలతో భూమి మీద, వనరుల మీద ఒత్తిడి ఏర్పడింది. వలసలపై నియంత్రణ ఏర్పడింది. ఇప్పుడు ఇండియాలోనైనా అమెరికాలోనైనా వలసలపై నియంత్రణ ఇందుకే వచ్చింది. అయినా ప్రపంచవ్యాప్తంగా 15% మంది ప్రజలు వలస పోతూనే ఉన్నారు. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రాజకీయంగా ప్రజాభిమానం సంపాదించడానికి అక్రమ వలసలను ఆయుధంగా చేసుకున్నారు. వ్యూ రీసెర్చ్ ప్రకారం 2022లో దాదాపు 1,10,00,000 మంది అమెరికాలో అనధికార వలసదారులు ఉన్నారు. వారిలో 80,30,000 మంది శ్రామికులు. గత రెండేళ్లలో వలసదారుల సంఖ్య పెరగటంతో ఇప్పుడు కోటి మంది అనధికార కార్మికులు ఉండవచ్చునని అంచనా. ఇది అమెరికా శ్రామిక శక్తిలో 6%. California, Florida, New York, Texas నగరాల్లో దాదాపు సగం మంది వీరు ఉన్నారు. ఇక్కడే వ్యవసాయ పనులు ఎక్కువగా దొరుకుతాయి. అక్రమ వలసదారులు లేకపోతే అమెరికా ఆర్థిక వ్యవస్థ నిలబడదు అని వాదించేవారు చాలామందే ఉన్నారు. అక్రమ వలసలను ప్రోత్సహించడం ద్వారా అక్రమ వలసలను పూర్తిగా ఆపగలమని ట్రంప్ ఆయన అనుచరులు ఆశిస్తున్నారు. అమెరికా పౌరుల్లో 90% మంది అక్రమంగా వలస వచ్చిన వారిని సామూహికంగా బహిష్కరించడానికి మద్దతు తెలుపుతున్నారు. డెమోక్రాటిక్ పార్టీకి ఓటు వేసేవారిలో అత్యధికులు కూడా ఇదే కోవలో ఉన్నారు. అయితే కుటుంబాలను వేరు చేయటం, పౌరులు కాని వారి పిల్లలను జన్మ హక్కు పౌరసత్వాన్ని రద్దు చేయటానికి అమెరికా ప్రజలు అంత సుముఖంగా లేరు. దొంగతనం, దోపిడీ, కస్టమర్గా దుకాణాల్లో ప్రవేశించి వస్తువులు దొంగిలించడం వంటివే కాక అంతకు మించిన హింసాత్మక నేరాలకు పాల్పడే అనధికార వలసదారులను బహిష్కరించనున్నారు. ఇందుకోసం ఒక చట్టాన్ని కూడా చేశారు. తమ ముందుకొచ్చిన బిల్లును 64-35 ఓట్లతో సెనేట్ ఆమోదించింది.
12 మంది డెమోక్రాట్లు కూడా రిపబ్లికన్లతో కలిసి అనుకూలంగా ఓటు వేశారు. దీంతో సరైన పత్రాలు లేని వలసదారులపై కఠిన చర్యలు తీసుకుని ఉంటే ఆర్థిక పరిణామాలు ఎలా ఉంటాయనే విషయమై అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నిజానికి నమోదు కాని వలసదారులు తరచుగా అమెరికన్ కార్మికులు కోరుకోని ఉద్యోగాలను తీసుకుంటారని చెప్తున్నారు. ఇందుకు National Council of Agriculture Employers COVID-19 మహమ్మారి కాలంలో సుమారు 1,00,000 మంది సీజనల్ వ్యవసాయ ఉద్యోగాలను ఎంతమంది నిరుద్యోగ అమెరికన్లు చేరతారో తెలుసుకోవటానికి నిర్వహించిన సర్వే ఒక మంచి ఉదాహరణ. 1,00,000 ఉద్యోగాలకు గాను కేవలం 337 మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారని సర్వే చెప్పింది. అనధికార వలసదారులు తక్కువ వేతనం, తక్కువ జీతం, ప్రమాదకరమైన, తక్కువ ఆకర్షణీయమైన ఉద్యోగాలను ఎక్కువగా తీసుకుంటున్నారు. అవే వారికి అందుబాటులో ఉంటాయి. అమెరికాలోని 25 లక్షల మంది వ్యవసాయ కార్మికుల్లో 40% మంది అనధికార వలసదారులు. వీరందరినీ బహిష్కరించడానికి చట్టపరమైన, రవాణాపరమైన, ఆర్థికపరమైన, రాజకీయపరమైన అడ్డంకులు చాలానే ఉన్నాయి. అయితే ట్రంప్ ప్రభుత్వం దాదాపు 10 లక్షల మంది అక్రమ వలసదారులను దేశం నుంచి బహిష్కరించి ఎన్నికల వాగ్దానాన్ని పూర్తిగా నెరవేర్చినట్లు అమెరికన్ పౌరుల్లో భ్రమలు కల్పించవచ్చు. నేటి వలసల గురించి పత్రాలు లేని వలసదారులపై కేంద్రీకృతమై ఉన్నప్పటికీ 34 సంవత్సరాలుగా అమెరికా వలస చట్టాలు మారనే లేదు. తగ్గుతున్న సంతానోత్పత్తి రేటు కారణంగా అమెరికా జనాభా పెరుగుదల మందగించడంతో అమెరికా కార్మిక మార్కెట్ వృద్ధికి ప్రధాన ఆధారం చట్టబద్ధమైన వలసల ద్వారానే లభిస్తుంది అని గుర్తించాల్సి ఉంది. ఇదిలా ఉండగా ఇండియా నుంచి లక్షలాది మంది యువతీ యువకులు సక్రమంగాను అక్రమంగాను వలసపోవటానికి కారణాలు ఏమిటనే ప్రశ్న భారతీయ సమాజం వేసుకోవాలి. దీర్ఘకాలిక నిరుద్యోగం నుండి తక్కువ వేతనాల వరకు, గ్రామీణ దుస్థితి నుంచి పట్టణ పేదరికం వరకు ఎన్నో కారణాలు దీనికి ఉన్నాయి. ఇవి కేవలం దేశం నుంచి బయటపడవేసే కారణాలు మాత్రమే కావు, దశాబ్దాలుగా కొనసాగుతున్న వ్యవస్థాగత నిర్లక్ష్యానికి సంకేతాలు. కానీ ప్రాథమిక సమస్య ఏమిటంటే మన సొంత ఇల్లు ఇండియా అస్తవ్యస్తంగానే ఉంది. భారతదేశంలో యువతీ యువకులు ఎటువంటి ఆచరణీయమైన మార్గాలు కనిపించనప్పుడు స్థిరమైన జీవనోపాధి, గౌరవప్రదమైన ఉపాధి లేకపోవడంతో విదేశాల్లో ఉన్నప్పుడు వీసాలు గడువు ముగిసినా అక్కడే ఉండటానికి ప్రయత్నిస్తున్నారు, లేదా సరైన డాక్యుమెంటేషన్ లేకుండా బయట దేశాలకు ప్రవేశిస్తున్నారు. ఇది నిజమైన విషాదం.